యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి ఈ వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, ఈజిప్ట్ దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది, ఇది జరగబోయే ప్రవచనం. ప్రియమైన ప్రజలారా, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని దేవుని పేరిట మనవి చేస్తున్నాను. ఎందుకు దేవుడు ఆ దేశానికి తీర్పు సందేశం పంపించమన్నాడు? దేవుడు ఎందుకు ఆ దేశాన్ని తీర్పు తీర్చాలనుకుంటున్నాడు, ఈజిప్ట్ దేశాన్ని? మరి దేవుడు ఎందుకు ఆ దేశాన్ని నాశనం చేయాలనుకుంటున్నాడంటే, మరి దాన్ని బట్టి నేను పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మరి ఈజిప్ట్ దేశం కోసం ప్రార్థన చేసేటప్పుడు దేవుడు మరి ఆ దేశానికి తీర్పు సందేశం పంపించమని ఆయన ప్రవక్తగా నాకు తెలియపరిచాడు. ప్రియమైన ప్రజలారా, ఈ వీడియో మరి ఎందుకు దేవుడు వీడియో పెట్టమని బయలుపరిచాడంటే, నేను గూగుల్ ఓపెన్ చేసి ముందు మీకు ఒక విషయాన్ని నేను తెలియపరుస్తున్నాను. ఆల్రెడీ ఒక ఇద్దరు బ్రదర్స్ నాకు కాల్ చేశారు. మరి ఫేస్బుక్ నుండి కాల్ చేశారు. ఫేస్బుక్ నుండి కాల్ చేసి ఏమన్నారంటే, మీకు ఎలా తెలుస్తుంది దేవుని తీర్పు ఈ రకంగా మీరు ఎలా పంపించగలుగుతున్నారు మరి ప్రవక్త గారు అని అన్నప్పుడు, మరి ఆ బ్రదర్ కూడా నేను వాళ్ళిద్దరు బ్రదర్స్ కూడా నేను చెప్తున్నాను. ఏంటంటే, వాళ్ళు నా విషయాలు చాలా విషయాలు తెలుసుకుంటున్నారని కూడా నేను గ్రహిస్తున్నాను. కాబట్టి ఎందుకు ఆ విషయం వాళ్ళు అన్నారంటే, మరి ప్రతి దేశం కూడా దేవుడికి వ్యతిరేకమైన దేశాలు 100 దేశాలు ఉన్నాయని, ఆ 100 దేశాల మీదకి తీర్పు సందేశాలు మరి దానికి ఎలాంటి అధికారం వచ్చింది, ఎలా పంపిస్తున్నారు, అసలు ఏంటి ఈ మ్యాటర్ ఎలా తెలుస్తుంది అన్నప్పుడు, నేను ముందు బ్రదర్ మీరు అర్థం చేసుకోండి. ముందు ఏంటంటే, నా దగ్గర మరి ప్రపంచవ్యాప్తంగా 195 దేశాల ఫైల్ ఉంది. మొన్నటి కాలంలో 270 దేశాల ఫైల్ ఉన్ను. మరి ఇప్పుడు మొన్న ఒకసారి వెళ్ళి మరి ఆ ఫైల్ తీసుకుని వచ్చాను. మళ్ళీ ఇంటర్నెట్కి వెళ్ళి మరి ఆ ఫైల్ తీసుకున్నాను, మళ్ళీ పేపర్ తీసుకున్నాను. దాంట్లో 195 దేశాలని నాకు తెలిసింది. ఈ 195 దేశాల్లోన 100 దేశాలకు మాత్రమే దేవుని తీర్పు ఉంది. ఇంకా ఎగస్ట్ 95 దేశాలకి దేవుని తీర్పు లేదు. కానీ ఈ 100 దేశాలు నాశనం అయిన తర్వాత అప్పుడు మిగతా దేశాల మీదకి దేవుడు తీర్పు తీరుస్తాడా, లేకపోతే ఆ దేశాలని తన సొంత దేశాలకు ఏర్పాటు మరి ఏదో సంథింగ్ ఏదో జరుగుతుంది, జరగబోతుంది. అది కూడా జరగబోయే ప్రవచనమే. ప్రియమ మరి అయిన తర్వాత మీకు ఒక విషయం చెప్తున్నాను. నాకు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో నేను లిస్టులో 90 దేశాలు మరి 100 దేశాలకి నేను ప్రార్థన చేసేటప్పుడు ఏ దేశం మీద పరిశుద్ధాత్మ ప్రేరేపణతో నా కంటిలో మరి దేవుడు ప్రేరేపిస్తాడో ఆ దేశం కోసము నేను ముందు ప్రార్థన చేస్తాను, మోకాలు ప్రార్థన చేస్తాను. మోకాలు ప్రార్థన చేసిన తర్వాత అప్పుడు ఒక రోజంతా ఆ వీడియో ఆపి ఆ దేశం కోసము చర్చించి తర్వాత గూగుల్లోకి వెళ్ళి ఆ గూగుల్లో ఉన్న రహస్యాన్ని తెలుసుకొని అప్పుడు దేవునికి ఎందుకు వ్యతిరేకంగా ఈ దేశం ఉంది అని చెప్పి అదొక నోట్స్ మీద నేను రాసుకుంటానండి. ఇదో నోట్స్, ఈ నోట్స్ మీద నేను రాసుకుంటాను పాయింట్ల ప్రకారంగా. పాయింట్ల ప్రకారం రాసిన తర్వాత అప్పుడు ఆ పాయింట్లే నేను ప్రపంచాన్ని తెలియపరుస్తాను అనమాట. తెలియపరిచిన తర్వాత ఆ వీడియో పెట్టి యూట్యూబ్లో పెట్టి అప్పుడు యూట్యూబ్ నుండి మరి ఫేస్బుక్కి వెళ్తుంది. అప్పుడు నేను యూట్యూబ్లో పెట్టక ముందు నేను ఎడిటింగ్ చేసి మరి అది యూట్యూబ్లో పంపించి యూట్యూబ్ నుండి ఫేస్బుక్ పంపిస్తా, ఫేస్బుక్ నుండి ఇన్స్టాగ్రామ్లోకి వెళ్తుంది. వింటున్నారా బ్రదర్? నేను మామూలుగా నాకేమి అసిస్టెంట్లు ఎవరు లేరు, కానీ ఒక సమయం తీసుకుంటాను అనమాట. ఒక వీడియో తీసిన తర్వాత ఆ వీడియో నెక్స్ట్ డే అది ఎడిటింగ్ వెళ్ళి యూట్యూబ్లోకి వస్తుంది, ఒకేసారి వచ్చేది అదనమాట. ఎందుకంటే ఫస్ట్ ఒక వీడియో తీసేటప్పుడు ముందు అర్థం చేసుకుంటా, అర్థం చేసుకున్నాక గూగుల్లోకి ముందు ప్రార్థన చేస్తా, ఆ దేశం కొరకు ముందు మోకాలు ప్రార్థన చేసిన తర్వాత మరి దేవుడు ఆ దేశాని కోసం తీర్పు సందేశం పంపించు అన్నప్పుడు అప్పుడు గూగుల్లోనికి వెళ్తా. గూగుల్లోనికి వెళ్ళి దేవునికి వ్యతిరేకమైన ఏమైనా ఉన్నదా అని చూసి ఆ వ్యతిరేకమైన పాయింట్లు మాత్రమే నేను రాస్తాను, ఇంకా ఏది కూడా నేను రాయను సుమా. ఆ పాయింట్లే ప్రపంచానికి తెలియపరుస్తాను. ఎందుకంటే దీనివల్లే ఆ దేశానికి దేవుడు తీర్పు తీరుస్తున్నాడు అని ప్రపంచం అనుకుంటుంది అనమాట. అర్థమవుతుంది కదా? మరి ఈజిప్ట్ దేశానికి దేవుడు ఎందుకు తీర్పు తీర్చాలనుకున్నాడు, కారణం ఏమిటి అంటే మరి గూగుల్లోకి వెళ్ళి మరి నేను ఎన్ని పాయింట్లు అంటే మరి 9 పాయింట్లు తెలుసుకున్నానండి. దేవునికి వ్యతిరేకమైన పాయింట్లు 9 పాయింట్లు అంటే చాలా పాయింట్లు వాళ్ళు చెప్పారు, చాలా విషయాలు చెప్పారు, కానీ దేవునికి వ్యతిరేకమైన మాత్రమే 9 ఉన్నాయి ఆ దేశంలో. ఆ దేశం ఉన్నాయి కాబట్టి ఆ 9 పాయింట్లు చెప్పి నేను ముగిస్తాను. చూడండి, ఇక్కడ ఈజిప్ట్ దేశం కోసము 9 పాయింట్లు నేను రాశాను వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా. ఒకటి, ఈజిప్ట్ జనాభా 10 కోట్లు, 10 కోట్ల మంది అంటే ఇది ఆల్రెడీ నాన్ స్టాపే ఆల్రెడీ. ఎందుకంటే ప్రతి దేశం కోసం కూడా నేను 100 మరి దేశాలు దేవుడు ఎంత జనాభా ఉన్నారనే విషయం కూడా నేను కొంతమంది చెప్పడం అది నా ధర్మం. ఓకే, రెండో పాయింట్కి వస్తే 1400 దేవుల్ని వీళ్ళు పూజ చేస్తున్నారండి. ఇక్కడండి అసలైన పాయింట్, 1400 దేవుల్ని వీళ్ళు పూజ చేస్తున్నారు. ఎవరు? ఈజిప్ట్లో ఉన్న ప్రజలు. కానీ ఇక్కడ 1400 మందిని 1400 దేవుల్ని పూజ చేస్తున్నారండి ఈజిప్ట్ దేశంలో. నెక్స్ట్ మూడో పాయింట్కి వస్తే యెహో దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయారు. 0 పాయింట్లో ఉంది యెహో దేవుడు, అంటే యెహో దేవుని పూర్తిగా వీళ్ళు మర్చిపోయారు. నెక్స్ట్ నాలుగో పాయింట్కి వస్తే మరి ఎక్కువగా ఒంటెలను ఎక్కువగా ప్రేమిస్తారండి వీళ్ళు. చూసారా, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఆచారం ఉంది. వీళ్ళంటే ఎక్కువగా ఒంటులను ప్రేమిస్తారంటే వీళ్ళు ఎక్కువగా ఒంటెల్లో తిరుగుతున్నారండి. నేను చూశాను ఆ వీడియో.
వీళ్ళు మరి 1400 దేవుళ్ళని పూజ చేస్తారు. తర్వాత మూడో పాయింట్కి వస్తే యెహోవా దేవుని పూర్తిగా మర్చిపోయారు, క్రిస్టియన్ not Christian. తర్వాత ఇది ఏంటంటే ఇది సువార్తకి ఆటంకాల దేశం కాబట్టి ఇక్కడ ఒంటెలను ఎక్కువ ప్రేమిస్తారండి. వీళ్ళు ఒంటెలను ఎక్కువ ప్రేమిస్తారు. ఇక్కడ ఐదో పాయింట్కి వస్తే ఎక్కువగా ఏంటంటే ఎక్కువగా మరి అధిక సంఖ్యలో మరి ముస్లింలు ఉన్నారండి. ఎక్కువ అధిక సంఖ్యకులు ఈ దేశంలో అధిక సంఖ్యకులు ఎక్కువ శాతం ముస్లింలు ఉన్నారు. ఆరో పాయింట్కి వస్తే మరి ఆ దేశంలో మరి వాళ్ళు చెప్పిన ఒక భయంకరమైన పాపం ఒక స్త్రీ వల్ల జరిగిందండి. ఆ దేశమంతటా ఆ స్త్రీయే ఆ దేశమంతటా కూడా పాపాన్ని వ్యాపింపజేసింది. ఆ స్త్రీ పేరు ఏం పేరంటే మరి కియోపాత్ర. కియోపాత్ర ఇది అందమైన ఒక రాణి. కియోపాత్ర అంటే ఒక అందమైన ఒక రాణి అండి. ఆ రాణి ఏం చేసిందంటే ఎక్కువ శాతం మగవాళ్ళని ఎక్కువ శాతం పెళ్లి చేసుకొని తర్వాత సొంత అన్నను కూడా సొంత బ్రదర్ని కూడా ఈమె పెళ్లి చేసుకుంది. అంతే దేశమంతటి కూడా ఆమె ఎక్కువగా పాపం చేసింది. ఈమెకి సెక్స్ అంటే చాలా ఇష్టం. దాన్ని బట్టి ఆ దేశమంతటి కూడా పాపం అంది వ్యాపం చేసిందండి. ఎవరు? కియోపాత్ర అనే అందమైన రాణి మన దేశానికి మొట్టమొదటిసారి వచ్చిన తర్వాత క్రీస్తు శకము క్రీస్తు పూర్వం ఆ దేశానికి వచ్చి మరి ఆ రాణి వల్లే ఆ దేశం మొత్తం కూడా పాపంగా చుట్టింది, పాపం ఎక్కువగా వ్యాపింపజేసింది. రెండోది ఏంటి చెప్పాలంటే ఈమె సెక్స్ అంటే ఎక్కువగా ఇష్టం. మూడో పాయింట్లకు వస్తే ఎక్కువ శాతము మగవాళ్ళని, ఎక్కువ శాతం పురుషుల్ని ఎక్కువ శాతం ఎక్కడ పడితే అక్కడ పెళ్లి చేసుకుండేదట. చూడండి, చాలా విచిత్రంగా ఉన్నది. ఈ మరి కియోపాత్ర అనే ఒక అందమైన రాణి ఎవడికి ఇష్టం వచ్చిన దొరికినట్లుగా ఇది వాడిని పెళ్లి చేసుకోవడము, తర్వాత వాడితో కలడము, వాడిని విడిచిపెట్టాడు. అలాగా చాలామందిని ప్రపంచ మరి దేశమంతటా ఈజిప్ట్ దేశమంతటా అలాగే చేసి ఇది ఒంటరిగా మిగిలిపోయిందని గూగుల్ చెప్తుంది. నెక్స్ట్, ఎక్కువ శాతం పాపం చేసేది సెక్స్ అంటే ఇష్టము. రెండోది సొంత బ్రదర్నే మరి ఆ స్త్రీ పెళ్లి చేసుకుంది, మూర్ఖురాలు సొంత బ్రదర్నే పెళ్లి చేసుకుందండి. ఓకేనా? ఇక్కడ పాయింట్ వచ్చింది. ఎక్కువ శాతము పాపం చేసింది, అందరినీ వాడుకున్నది, ఇది ఒంటరిగా అయిపోయింది. అంతకుముందు ఏం చేసింది? తన సొంత బ్రదర్ని పెళ్లి చేసుకుంది. ఇదండి. ఓకేనా? మరి ఇక్కడికి వచ్చిందనమాట. ఇంకో పాయింట్కి వస్తే, ఏడో పాయింట్కి వస్తే ఏముంది? ఈజిప్ట్లో ఎవరైనా చనిపోయిన వారిని మమ్మీలు గట్రా వాళ్ళ బొమ్మలు తయారు చేసుకుంటారట. అంటే ఎవరైతే చనిపోతే ఈజిప్ట్ దేశంలో ఎవరైతే మనుషులు చనిపోతే వాళ్ళని ఏం చేసేవాళ్ళట? మమ్మీలు గట్రా బొమ్మలు తయారు చేసుకుంటారు. బొమ్మలు కూడా చూశాను ఈజిప్ట్, మరి వాళ్ళు గూగుల్లో చూపించారు, బొమ్మలుగా తయారు చేసుకుంటారట. వీళ్ళు ఎనిమిదో పాయింట్కి వస్తే వీళ్ళు ఎక్కువ జంతువులను ఎక్కువగా ప్రేమిస్తున్నారు. తొమ్మిదో పాయింట్కి వస్తే చచ్చిపోయిన వారిని మమ్మీలుగా శవాలుగా పెట్టుకుంటారండి బొమ్మలు చేసి. మమ్మీలుగా అని చెప్పాను కదా, ఈ మమ్మీలుగా ఏం చేస్తారంటే శవాలని బొమ్మలుగా మార్చుకుంటారట. శవాల్ని ఆ శవాల్ని అక్కడ పూడ్చిపెట్టి పాతరం ఏం చేయరట. ఆ శవాల్లోనే బొమ్మ పెట్టి ఆ శవాల్ని బొమ్మల్లాగా మమ్మీల్లాగా మార్చుకుంటారు. మమ్మీల్లాగా మార్చుకొని అది ఒక ఆచారం అనమాట ఆ దేశంలో. చూసారు ప్రియమైన ప్రజలారా, అందుకే దేవుని ఉగ్రత ఆ దేశం మీదకి తీర్పు వచ్చిందండి. చూసారా, ఇన్ని తప్పు పనులు చేస్తున్నారు ఈజిప్ట్ దేశంలో. ఇన్ని ఈజిప్ట్ దేశంలో మరి 1400 దేవుళ్ళు పూజ చేస్తున్నారంటే 1400 దేవుళ్ళు పూజ చేసేటప్పుడు యేసు ప్రభు గుర్తులేడా? కానీ ఇక్కడ పాయింట్ చూస్తే not Christian అంటే ఇది సువార్తకి ఆటంకాల దేశం కాబట్టి అతి తొందరలో ఈజిప్ట్ దేశము అంతమయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా దేవుని ప్రవక్తగా నేను తెలియపరుస్తున్నాను దేవుని పేరట. ఇది యెహోవా వాక్కు. ఎందుకంటే చెప్తున్నాడంటే ఇది అతి తొందరలోనే ఈజిప్ట్ దేశం కూడా అంతమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే దేవుడు ఒక్క నిమిషం తలుచుకుంటే ప్రపంచమే నేలమట్టం చేయగలడు. కానీ కొన్ని దేశాలు దేవునికి ప్రేమపూర్వకంగా, కొన్ని దేశాలు దేవునికి ఇష్టమైన దేశాలు ఉన్నాయండి 195 దేశాల్లోనూ. అందుకే దేవుడు అంతం చేయలేకపోతున్నాడు. లేకపోతే ఆయన కానీ ఒక్క నిమిషం తలుచుకుంటే ప్రపంచమే నేలమట్టం. అర్థమవుతుంది కదా ప్రియమైన ప్రజలారా. అందుకే దేవుడు ఈ వీడియో మరి ప్రపంచవ్యాప్తంగా మరొక ఈ వీడియో పేరేంటి, మరి ఈజిప్ట్ దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది. ఇది జరగబోయే ప్రవచనం. ఇది 16వ దేశం తీర్పు సందేశం. కాబట్టి మళ్ళీ జాగ్రత్త వినండి, ప్రార్థనలు చేసుకోండి. ఇప్పుడైనా సరే ప్రార్థనలు చేసుకోండి. ప్రతి వీడియోలో చెప్తున్నాను, ప్రార్థన చేసుకోండి, మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి. ఏ టైంలో ఏం జరుగుతుందో తెలదు. అందుకే ఈజిప్ట్ దేశంలో మరి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. గుర్రాలని ఎక్కువగా ప్రేమిస్తారు. తర్వాత నెక్స్ట్ మరి ఈజిప్ట్ దేశంలోన మరి ఎక్కువ 1400 దేవుళ్ళు మొక్కుతారట. మరి దేవుణ్ణి పూర్తిగా మరి యెహోవా దేవుని పూర్తిగా మర్చిపోయారు. ఒంటెలను ఎక్కువగా ప్రేమిస్తారు. తర్వాత మరి ఐదో పాయింట్ ఎక్కువగా అధిక సంఖ్యకులు ముస్లింలు ఉన్నారు. ఆరో పాయింట్కి వస్తే క్లియోపాత్ర అనే అందమైన రాణి ఆ దేశం అంతటా పాపం చేసింది. అందుకే దేవుని తీర్పు ఆ స్థలానికి ఆ దేశానికి వచ్చింది. కాబట్టి ఏడో పాయింట్కి వస్తే ఈజిప్ట్లో ఎవరు చనిపోయినా సరే ఆ చనిపోయిన వారి శవాల్ని మమ్మీలుగా మారుస్తారని, అది గోల్డ్ చూశాను, ఆ గూగుల్లో చూస్తే బొమ్మలు చూపించారు, గోల్డ్గా చెక్కారండి మమ్మీలుగా. ఓకే, ఎనిమిదో పాయింట్కి వస్తే జంతువులను ఎక్కువగా ప్రేమిస్తున్నారు. తొమ్మిదో పాయింట్కి వస్తే చనిపోయిన శవాల్ని బొమ్మలుగా మార్చి అది పురాతన కాలం నుండి అది ఒక ఆచారం అనమాట. అదొక ఆచారం కింద పెట్టుకుంటారు. వీళ్ళు పాతి పెట్టరు, కాల్చరు, పాతి పెట్టరు. చనిపోయిన వారిని ఏం చేస్తారంటే బొమ్మల్లాగా మార్చేస్తారట, బొమ్మల్లాగా చేసేస్తారు. అది మమ్మీలుగా అని పేరు పెట్టారు, మమ్మీలా. సూర్య ప్రియమైన ప్రజలారా, ఇంత రాంగ్ యెహోవా దేవుడికి ఇంత రాంగ్ పనులు చేస్తున్నారు కాబట్టి అందుకే దేవుని తీర్పు ఆ దేశం మీదకి వచ్చింది. మరొకసారి మరొక వీడియో కలుసుకుందాం, మరొక తీర్పు సందేశం కలుసుకుందాం. అందరికీ యేసుక్రీస్తు పేరుత శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. అంటే ఈ యేసు ప్రభును పూర్తిగా మర్చిపోయారు, not Christian అంటే. అందుకే ఇది సువార్తకి ఆటంకాల దేశంగా మిగిలిపోయింది. ఈజిప్ట్ దేశము దేవుడు అతి తొందరలోనే నాశనం చేయబోతున్నాడు. ఇది జరగబోయే ప్రవచనం.